సత్యవతి రాథోడ్ కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ చేస్తున్న విమర్శలపై మండిపడ్డారు. మేడిగడ్డ వద్దనే కామన్ సెన్స్ ఉన్న కామన్ సెన్స్ ఉన్న ఎవరైనా అర్థం చేసుకునే విషయమని స్పష్టం చేశారు. అయితే కామన్ సెన్స్ నాయకులు రాష్ట్రానికి నాయకత్వం వహించి వ్యాఖ్యలు చేసిందని దుష్ప్రచారం కాళేశ్వరం ప్రాజెక్టుకే భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయగలదని హెచ్చరించారు. తెలంగాణ వైపు నడిపిన చారిత్రక ప్రాజెక్టును రాజకీయ అన్నారు. ప్రచారాన్ని నమ్మరని, కాంగ్రెస్ కు గుణపాఠం చెబుతారని నమ్మకం వ్యక్తం చేశారు.
ఉన్న ములుగు నుంచి మానుకో వరంగల్ వరి ధాన్యం అయితే కేసీఆర్ గారు పాలించే ఆఖరి రోజులో మూడు కోట్ల మెట్రిక్ టన్నులు ఎట్లయింది? కనీస అవగాహన ఉన్న మరి సామాన్య రైతులు కూడా అర్థం చేసుకుంటారు, నీకెందుకు అర్థం కావట్లేదు? ఆ రోజు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ధన జలయజ్ఞం పేరుతోని మా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మరి ఒక ప్రాజెక్టు కడితే అదే ముందుగా కూలిపోతే ఇవాళ నీ మంత్రివర్గంలో ఉన్న మంత్రి ఇది జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని చెప్పి ములుగు నుంచి మానుకో వరంగల్ వరకు మరి పాదయాత్ర చేసి దేశానికి చెప్పింది. కానీ ఈరోజు అద్భుతమైన ప్రాజెక్టును నేను భూపాలపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, ములుగు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా సోదరుడు చాలా చక్కగా చెప్పిండు, మేడిగడ్డ మరి కాళేశ్వరం అక్కడెందుకు కట్టిండ్రు అని అంటే కామన్ సెన్స్ ఉన్నోడు ఎవడైనా చెప్తాడు. అతనే గోదావరి వరదలు వస్తున్నాయి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్తే మేము మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడేవాళ్ళం. ప్రాణహిత మరి క్యాచ్మెంట్ ఏరియాలో ఎంత వర్షం పడ్డది, గోదావరిలో వచ్చేది మనకు ఎప్పటికప్పుడు తెలుస్తుంది, కానీ ప్రాణహితలో పడే నీళ్ళు ఎన్ని పడ్డాయి, ఎన్ని ఎన్ని క్యూసెక్లు వస్తాయి, మనం ఎట్లా అప్రమత్తంగా ఉండాలని తెలుసుకునేవాళ్ళం. ప్రాణహిత కలిసిన తర్వాత మాత్రమే గోదావరిలో ఎక్కువ నీటి లభ్యత ఉంటుందనే కనీస అవగాహన సోయిలేని పాలకులు ఈ రాష్ట్రాన్ని పాలించడం తెలంగాణ ప్రజలు చేసుకున్న దురదృష్టంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తిరిగి మీరు కూలిపో.